హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. ఇక ఇప్పటి వరకు ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. దాదాపుగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. ఇక ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎన్ని రోజుల నుంచి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, చివరి తేదీ ఎప్పుడు అనేది కూడా ప్రకటించారు. ఇక జిల్లాల వారీగా జమ చేస్తే మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ మొబైల్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో పొందాలంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా ఇవాళ ఉదయం పదకొండు గంటల నుంచి రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇక ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేస్తున్నారు. ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో జమ అవుతాయి. ఇక పంతొమ్మిదో విడతగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఇప్పటి వరకు పది కోట్ల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇంకా పన్నెండు కోట్ల రూపాయలు అయితే పన్నెండు వేల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ అవ్వాల్సింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు రైతులకు జమ చేస్తారు. కాకపోతే అర్హత ఉన్నటువంటి లిస్టులో ఉన్న పేరు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలని ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీలుంటుంది. ఇక లిస్టులో ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. Thank you for watching our video.